శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. దేవాది దేవ, దయ కలిగిన తండ్రి, నీకు వందనములు నాయన. మా ప్రభా, రాత్రి అంతా ఈ మమ్మల్ని కాపాడి ఈ పెందలకడ నీ సన్నిధిలో నాయన నిన్ను స్తుతించడానికి మమ్మల్ని చేర్చారు ప్రభా. మేము అందరము కలిసి నాయన విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి ప్రభా, యాచనలు చేయడానికి మేము నీ సన్నిధిలో చేరి ఉండగా మీరు మా మధ్య నుండమని, మా మనవులు ఆలకించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారో అక్కడ నేను ఉంటానని సెలవిచ్చారు. ఏ ఇద్దరైనా ఒక విషయంపై ఏకీభవించి ఏకాత్మతో ప్రా ప్రార్థిస్తే తప్పకుండా ఆ ప్రార్థన ఆలకిస్తానని చెప్పిన దేవా, ఇదిగో ప్రభా, మేము అనేకులము నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా, ఏకాత్మతో ప్రార్థిస్తుండగా తండ్రి, మా ప్రార్థనలు ఆలకించి మా సమస్యలకు జవాబులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినము ఒక గొప్ప వాగ్దానం మీరు ఇస్తున్నారు. నా ప్రార్థన మందిరంలో వారిని ఆనందింపజేసేదను, నా బలిపీఠము మీద వారు అర్పించు దహన బలులను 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 నాకు అంగీకారములగును. నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును అని యెషయా గ్రంథంలో యాభై ఆరవ అధ్యాయం ఏడవ వచనం ద్వారా మీరు ఇస్తున్నటువంటి గొప్ప వార్తను, ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనములు. అవును ప్రభా, మీరు గొప్పగా నాయన చెప్పారు. యాభై ఆరవ అధ్యాయం మూడవ వచనం నుండి చదివినట్లయితే తండ్రి, మాకెంతో గొప్ప ఆదుకొని ఆదరించే గొప్ప వాగ్దానం ఉన్నాయి ఉన్నాయి తండ్రి. యెహోవాను హత్తుకొను అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనులలో నుండి నన్ను వెలివేయునని అనుకొనవద్దు అని మీరు చెప్పారు. అవును ప్రభా, మేము తండ్రి ఇశ్రాయేలీలం కాదు తండ్రి, అయినప్పటికీ మీరు మమ్మల్ని ప్రేమించారు కనుక మీరు మా కొరకు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపారు ప్రభా. ఆ ప్రభువును మేము నమ్మాము, ఆ ప్రభువును మా సొంత రక్షకునిగా అంగీకరించాము. కాబట్టి మేము కూడా నాయన నిత్య జీవంలో వారసులమయ్యాం తండ్రి. అంత గొప్ప భాగ్యం మీరు మాకు ఇచ్చారు ప్రభా, నీకు వందనములు తండ్రి. మరి ఒక షండును కూడా మీరు మీరు పక్కన పెట్టడం లేదు, ఎండిన చెట్టుని అనుకోవద్దు అని చెప్తున్నారు. అవును తండ్రి, వారు కూడా నీ ప్రాకారములలో ఒక భాగముగా, నీ ఇంట కూడా ఒక భాగముగా వారి వారిని తండ్రి వారికి కొతు కొడుకులు కూతుళ్ళు అని అనిపించుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెడుతున్నందుకే నీకు వందనములు. కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెడుతున్నారు ప్రభా, నీకు వందనములు.
మా తండ్రి, ఎవరెవరైతే నైనా విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా ఆచరిస్తారో, నీ నిబంధనను ఆధారం చేసుకొంచు నీకు దాసులై నీ నామమును ప్రేమిస్తూ నీకు పరిచర్య చేయవలనని నీ పక్షమున చేరు అన్యులను అందరినీ కూడా తండ్రి మీరు నీ పరిశుద్ధ పర్వతంలో తోడుకొని వస్తానని వాగ్దానం చేస్తున్నారు. నీ ప్రార్థన మందిరంలో వారిని ఆనందింపజేస్తానంటున్నారు నాయన. ప్రభా, నీ బలిపీఠం మీద వారు అర్పించు బహ దహన బలులను బలులను నీకు అంగీకారం లగుననియు, నీ మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడుననియు మీరు చెప్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటూ, మా ప్రభా, ఇంత గొప్ప అద్భుతమైనటువంటి వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మాలో ప్రతి ఒక్కరము కూడా నీ బిడ్డలుగా జీవించడానికి మీరు మాకు ఇస్తున్నటువంటి గొప్ప ధన్యతను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా ప్రభానైనా మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభానైనా ఈ దినమంతా కూడా మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా పనులలో మాకు తోడైనండి, మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడైనండి, మమ్మలను నీకు మహిమకరంగా వాడుకోనండి తండ్రి. ప్రభా, మేము మాట్లాడే మాటలు, తలంపులు, మా తలంపులు, మా క్రియలు అన్నీ కూడా నీకు మహిమకరంగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి ప్రభా. నాయన, మేము ఎల్లప్పుడూ కూడా నాయన నీకు మహిమకరంగా మరి ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీకు సాక్షులుగా మేము ఉండాలి ప్రభా. నీ గురించి చెప్పడానికి మాకు ధైర్యం అనుగ్రహించండి మా తండ్రి దేవా. మేము మా కొలీగ్స్తో కానీ తండ్రి అధికారులతో కానీ మాట్లాడినప్పుడు తండ్రి మీరు మాకు అద్భుతమైనటువంటి నీ యొక్క గొప్ప ఆత్మశక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి విద్యార్థులను దీవించండి తండ్రి. వారందరూ కూడా చదువుకుంటున్నారు, వారికి కావాల్సిన మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి ప్రభా. వారికి కొదువగా ఉన్నటువంటి జ్ఞానమును మీరు తప్పకుండా ధారాళంగా దయచేయండి మా ప్రభా. సబ్ ఏ సబ్జెక్టులో వారు పోర్గా ఉన్నారో ఆ విషయంలోనైనా మీరు వారికి ఇంకా మంచి అవగాహన అనుగ్రహించి, జ్ఞానం అనుగ్రహించి వారు తండ్రి దానిలో దాంట్లో ఉన్నత స్థితికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పరీక్షలకు సిద్ధపడుతుంటుండగా నాయన ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. నీ యొక్క నీ యొక్క అద్భుతమైన జ్ఞానాత్మను వారిపైన కుమ్మరింపజేసి పరీక్షలు చక్కగా రాసి మంచి మార్కులతో విజయం పొందడానికి తండ్రి వారు ఏ కోర్సులలో ఇంకా ఫ్యూచర్లో చేరాలనుకుంటున్నారో అవన్నిట్లోనైనా వారి తలంపులను మీరు తప్పకుండా స వారి తలంపులను సఫలం చేసి కాపాడమని వేడుకొంచున్నాం మా తండ్రి దేవా. ఈ దినము ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. నూతన కార్యములను ఎవరెవరైతే ప్రారంభిస్తున్నారో, నూతన బిజినెస్ అయినా, నూతన కార్యములైనా, నూతనమైనటువంటి గృహ ప్రవేశాలైనా, లేకపోతే ప్రభా ఇంకేవైనా శుభకార్యాలైనా సరే తండ్రి, ప్రతి దాంట్లో కూడా మీరుండండి. వాళ్ళను జయప్రదంగా నడిపించమని ప్రభా వారికి సంతోషమును ఆనందమును కలుగజేయమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి.
నిరుద్యోగులుగా ఉంటూ ఉద్యోగం లేదని దిగులు పడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభా. వారికి తప్పకుండా నాయన ఒక మంచి ఉద్యోగం అనుగ్రహించండి, లేదా ఒక మంచి మార్గం వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దయతో కరుణించండి ప్రభా. ఎవరు కూడా అలాంటి పరిస్థితులలో మరి నిస్పృహకు గురి అవుతూ ఉండకుండా మీరు కాపాడమని వేడుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మీరు దయగలిగిన దేవుడు. ఎవరు కూడా అలా మరి కృంగిన స్థితిలో ఉండకూడదని మీ కోరిక ప్రభా. మరి ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి వారికి తగిన సహాయం చేసి ప్రభా, వారు ఎప్పుడు కూడా నాయన మరి అలాంటి పరిస్థితిలో ఉండకుండా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. తగిన మార్గం వారికి చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి నాయన. మీరు తగిన కాలంలో వారికి తప్పకుండా సాటి అయిన సహాయం చూపిస్తారని విశ్వాసంతో, నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను దీవించండి, వారిని దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. మా ప్రభా తండ్రి, మరి వారిలో లోపములను సవరించి తప్పకుండా నాయన మీరు వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాము. దేవ, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా ప్రభా, ఎంతోమంది నాయన మరి ప్రభా భయంకరమైన డిస్టర్బెన్సెస్తో ఉన్నారు తండ్రి ప్రభా. మరి మూడో వ్యక్తి యొక్క ప్రమేయంతో ఎంతోమంది నాయన తమ యొక్క జీవితాలను విచ్ఛిన్నం చేసుకుంటున్నారు ప్రభా. సాతాను శక్తుల దాడుల నుంచి ప్రతి కుటుంబాన్ని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ప్రతి కుటుంబంలో కూడా అలజడులు లేకుండా, గందరగోళం లేకుండా నాయన సంతోషము సమాధానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. మీరు ఆ ప్రతి కుటుంబంలో కూడా మీరు సెంటర్గా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి తండ్రి ప్రభా. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన, హాస్పిటల్స్లో అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నాయన. ఎవరు కూడా నాయన మరి అలా తండ్రి వేదనతో, భయంకరమైనటువంటి వేదనతో ఉండకుండా ప్రతి ఒక్కరిని త్వరగా లేవనెత్తి త్వరగా స్వస్థపరిచి ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయండి ప్రభా. ముఖ్యంగా భయంకరమైన వేదనాభరితమైనటువంటి వ్యాధులతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నాయన. మా ప్రభా తండ్రి, ఉపశమనం అనుగ్రహించండి, ఆదరణ అనుగ్రహించండి, నెమ్మదిని అనుగ్రహించండి. ఆ కుటుంబ సభ్యులకు ఆదరణ అనుగ్రహించండి. వారికి ఉన్న ఆర్థిక భారం నుంచి వారికి విడుదల అనుగ్రహించండి. సర్జరీస్ గుండా వెళ్తున్నటువంటి వారిని ప్రభానైనా మరి కీమోథెరపీలు, డయాలసిస్లో గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క కాపుదల, భద్రత, శక్తిని, బలమును అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. ప్రతి పరిస్థితిలో మీరు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఇంప్లాంటేషన్ కొరకు, కిడ్నీ కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకు త్వరగా కిడ్నీ దొరుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఇంకా మరి వేదన వేదనతో ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులనైనా ఆ వ్యాధిగ్రస్తునైనా ప్రభా మీరు ఆశీర్వదించినైనా వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. డాక్టర్లకు, నర్సెస్కు కావాల్సినటువంటి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను, సహనమును అనుగ్రహించండి ప్రభా తండ్రి. ఇతర సిబ్బందిని కూడా మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మా దేశంలోనైనా మీరు మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. భయంకరమైన పరిస్థితులలో మేమున్నాము మా ప్రభా. అనేకమైన అకృత్యాలు, అన్యాయాలు, భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి ప్రభా. ఆ పరిస్థితులన్నిటి నుంచి నాయన యేసునామములో విడుదల ప్రతి ఒక్కరికి కలుగునుగాక. మా ప్రభా నాయన, ముఖ్యంగా ప్రభా ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున కృప చూపించండి మా తండ్రి దేవా. రక్షణ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ ప్రభా నాయన, మరి న్యాయ వ్యవస్థ, ఇవన్నీ కూడా నాయన చక్కగా పనిచేయడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా నీతి నిజాయితీలతో పనిచేయడానికి ప్రభా సహాయం చేయండి ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి పరిపాలకుని, ఉద్యోగిని, మరి అధికారులను ఒక్కొక్కరిని కూడా పేరు పేరున ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న ప్రదేశాలలో ప్రభానైనా మరి ఆ కొన్ని ప్రదేశాల్లోనైనా మంటలు చెలరేగుతూ ఆ ఆ యొక్క కార్చిచ్చు ఆగటం లేదు మా ప్రభానైనా. కారణం ఏదైనా సరే తండ్రి, ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకోవడానికి, నీ యొక్క ఉగ్రతను గురించి ఆలోచించడానికి ప్రభా, ముఖ్యంగానైనా నిత్యజీవమును గురించి ఆలోచించడానికి, రక్షణ గురించి ఆలోచించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సహాయం అనుగ్రహించండి దేవా ప్రభా. వారికి జ్ఞానోదయం అగినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి మీ యొక్క మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఇశ్రాయేల్ దేశంను దీవించండి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా మీ అధీనంలోనికి తీసుకున్నందుకు వందనములు. మా తండ్రి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇంకా ఎక్కడెక్కడైతే యుద్ధ వాతావరణం ఉన్నదో, ఎక్కడెక్కడైతే నైనా భయంకరమైన డిజాస్టర్స్ ఉన్నాయో అక్కడంతా కూడా నైనా మీరుండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, సమస్తం నీవు సృష్టించావు, సమస్తం నీ చేతులలో ఉన్నది, నీ ఆధీనంలో ఉన్నది ప్రభా. నీవు ప్రతి ఒక్కటి కూడా కంట్రోల్ చేస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. వృద్ధులను, చిన్నారులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి తండ్రి. నిరాశ్రయులను, ఒంటరి మహిళలు, ఒంటరి తల్లులు ప్రభా, ఇంకా అనేక మందిని మరి అనాథలను, దిక్కులేని వారిని ప్రభా, మరి శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారిని, దుఃఖిస్తున్నటువంటి వారిని, రోధిస్తున్నటువంటి వారిని, మరణిస్తున్నటువంటి వారిని ప్రభా ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి, ఆదరణ అనుగ్రహించండి తండ్రి. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆదరించమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలలో ఉన్నటువంటి పరిస్థితులను సరిచేయమని ప్రభా నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం నాయన. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షించబడకు కృప చూపించండి దేవా ప్రభా. ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించండి. వారి హృదయాలను తెరవండి. కఠిన హృదయాలను నాయన మీరు మెత్తన చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, భయంకరమైన దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వాళ్ళను దయతో లేవనెత్తండి ప్రభా. వారికి విడుదల యేసునామములో కలుగునుగాక. మా ప్రభా సహాయం చేయండి. మా తండ్రి, అప్పుల బాధల నుంచి బాధపడుతున్నటువంటి వారికి విడుదల అనుగ్రహించండి. వారికి రావాల్సిన ఫండ్స్ త్వరగా రిలీజ్ అయినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇండ్లు అమ్మకానికి పెట్టినటువంటి వారి ఇండ్లు త్వరగా అమ్ముడు పోవునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడైనండి. ఈ దినము బర్త్డేలు, వివాహాలు జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు, స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మీరెంతగానో దయదలచి, మీరెంతగానో మా పట్ల కృపతో మా ప్రార్థనలన్నీ అంగీకరిస్తున్నారు. వాటికి అన్నిటికీ కూడా జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.